యేసు అనగా అర్థమేంటి? యేసు అంటే రక్షకుడు. దేనికి రక్షకుడు ఏంటి అనుకోవచ్చు మనం. అంటే శరీరానికే, ఆత్మకే, లేకపోతే దేనికి? యేసు అనగా రక్షకుడు. అయితే ఎటువంటి రక్షకుడు? ఇది క్రైస్తవులే రక్షించుటకే, వేరే మతస్థులు రక్షించుటకే, లేకపోతే కులం ఉందే మతం ఉందే అనొచ్చు. కానీ అందరికీ దేవుడు ఒక్కడని సంగతి అందరికీ తెలుసు కదా. అందరినీ రక్షించేవాడే దేవుడని తెలుసు కదా. కాబట్టి అందరినీ రక్షించుటకై కులం, మతం, భేదం ఏమీ లేదు. ఘోర పాపములను మోసిన దేవుని గొర్రె పిల్ల అన్నారు ఆయన్ని. అంటే సర్వమానవులు కూడాను తెలుసో తెలియకో చేసిన తప్పులకి ఆయన మీద వేసుకుంటూ ఆయన భరించవలసి వచ్చింది భూలోకంలో. అయితే ఆయన రక్షకుడు. దేనికి రక్షకుడు? మీరు జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇశ్రాయేలు జనాల్లో మోసే గారు అక్కడ దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ సముద్రం నుంచి అతనికి వాళ్ళని రక్షించడానికి సముద్రం నుంచి ఈ జనాల్ని సముద్రం ప్రా మధ్యలో వెళ్ళి దారి చేసి బయటికి రప్పించాడు, రక్షించినట్టుగా. అలాగే నోవహు దినముల్లో ఎంతోమంది వాడలో మునిగిపోతుంటే అక్కడ పాపం ఎక్కువైపోయింది. దేవుడు ఒక వాడ చేసుకోమని చెప్పాడు. నోవహు తయారు చేశాడు. ప్రతిదీ రెండే జంతువులు అందులో ఉంచి భూమంతా ముంచేస్తున్నాడు. అందరికీ చెప్పాడు, మీరు మారండి, మీరు మారండి, ఇందులోకి రండి వాడలోకి. నిజమే, దేవుని ఉగ్రత ఇక్కడికి వస్తుంది, మారకపోతే ఇంత నీరంతా వచ్చి నీటి ద్వారా మీరు నాశనం అవుతారు అని చెప్పాడు నోహాఫ్ టైం అప్పుడు. ఎవరు వినలే. అంటే ఎప్పుడంటే అది అబ్రహం గారు కాలం తర్వాత చాలా దినములైన తర్వాత పాపం పెరిగిపోయింది. సొదొమ గొమొర్రా కూడా అక్కడ పాపం పెరిగిపోవడం వల్ల అదంతా నాశనం చేశాడు. అప్పుడు లోతు అన్న కొడుకులు, లోతు మంచి, ఈ అబ్రహం గారు మంచి దేవ దైవజనుడు కనుక దేవుడు దేవదూతలు మాట్లాడి, నా అన్న పిల్లలు ఉన్నారు, ఎందరు ఉన్నారాగా, నన్ను విడిపించాలి అన్న పిల్లలని దేవుడిని అడిగితే, మనం ప్రా దేవుళ్ళు నమ్మి ప్రార్థన మనం ఉండి దైవ దైవ దేవుళ్ళు ఉండేటప్పుడు మన తాలూకాలు ఇబ్బంది పడిన ప్రార్థన చేస్తే దేవుడు కాపాడతాడు. అలాగే అబ్రహం తాలూకా అక్కడ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? ఒక పది మంది ఉన్నారా, తొమ్మిది మంది, ఎనిమిది మంది, ఎంతమంది, ముగ్గురు ఉన్నారా అన్నాడు. సరే, ముగ్గురున్నా నేను కాపాడతాను, నలుగురున్నా కాపాడతానని దేవుడు అన్నాడు. వాళ్ళు విడిపించి లోతు లోతు భార్య అన్న ఊరు బయటకు తెచ్చేసాడు. అబ్రహం అన్న పిల్లలు వాళ్ళు బయట లేం కాదు. తేగానే ఊరంతా ఒకేసారి ముంచేశాడు. ఆ అగ్నిచేత ప్రభావం అయింది, అగ్నిచేత కాల్చబడింది, అది నాశనం అయిపోయింది. అప్పుడు వీళ్ళందరూ బయటకు వచ్చి, అదే లోతు భార్య, అయ్యో నా ఆస్తి పోతుందని ఆ ఊరుపై వెనక్కి చూసింది. అక్కడ ఉప్పు స్తంభం అయిపోయింది. ఇప్పుడు కూడా ఉంది ఉప్పు స్తంభం.
వెనక్కి చూసింది. అలాగా మనము ఈ భూమి మీద ఆశలు పెట్టుకోకూడదు. ఆశలు పెట్టుకుంటే ఎప్పుడేమవుతుందో మనకు తెలియదు, మునిగిపోయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అలా ఉప్పు స్తంభం అయిపోయి ఉండిపోయింది, దేశమంతా అగ్నిచేత ప్రభావం కాలిపోయింది. అలాగే నోవహు దిన దినముల్లో కూడాను కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత అక్కడ కూడా భూమి మీద పెండ్లికి ఇచ్చుకుంటూ పెండ్లి చేసుకుంటూ ఎవరు ఆనందం ఎవడు తాగుతూ ఎవడు భజనలు అటు చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ భూమి అంతను నా ముంచియాలి అంటే నోవహు గారిని రెండు జంతువులన్నీ నుంచి ఒక వాడ తయారు చేసి వాడలో అది హిరాకులో ఉంది ఆ కొండ మీద. సైంటిస్టులు కూడా చూసి ఆ భూమి మీద అక్కడ మట్టి మూసింది మట్టి అంతాను. అప్పుడు అది ఇప్పుడు కూడా ఉంది, సైంటిస్టులు తెలియపరుస్తున్నారు వాటిని. అయితే అన్ని రెండు జంతువులు పెట్టిన తర్వాత అందరు రాండి అని అందరినీ పిలుస్తాడు, రక్షిస్తాడు. కానీ అందరూ ఎవరు వెళ్ళరు, వినరు. హే ఆయనకు పిచ్చిలేదు దేవుడు అంటాడు ఏదంటాడు. అందరు జనాలు ఆ తన బిడ్డలు తన కోడళ్ళు వాళ్ళే కుటుంబం ఎక్కిన తర్వాత అన్ని రెండే జంతువులు అయితే మనిషి ఆయన మాట విన్నారు కానీ మనుషులు ఎవడు వినలేదు. అప్పుడు అందరూ వాడెక్కిన తర్వాత భూమంతా నలభై రాత్రులు పొగళ్ళు వర్షం చేత నాశనం చేశాడు. అది అప్పుడు కాకిని పంపిస్తాడు. ఆ వాడంతా మునిగిపోయిన తర్వాత ఆరిందో లేదో భూమి మీద కానీ కాకి వెళ్ళింది, మరి తిరిగి రాదా, శవాలు ఉండిపోద్ది. పావురుని పంపిస్తాడు, అది రెండు ఆకులు తెస్తుంది, ఆ నువ్వు భూమి ఆరింది అని. అప్పుడు వెరీ గుడ్ అనుకొని అప్పుడు అందరూ దిగుతారు. ఎందుకంటే పావురం దేవుని మాట వింటుంది, అందుకే దేవుని మాట వింటది. అందుకే దేవుడు పావురం వలె పావురాన్ని సాదృశ్యంగాను పరిశుద్ధాత్మ పొందినప్పుడు కూడాను పావురు ఆయన పావురు ఆయన మీదకి వస్తాయి పావురము. అందుకే పావురం చెప్పిన మాట వింటది. యాక్చువల్లీ పావురంలో చేసుకొట్టు ఉండదంట. అయితే అది పా చేదు అయిన విషయం కాదు, పరిశుద్ధమైనది పావురం, కళ్ళమసం లేనిది, పచ్చని గల పేసుల్లో ఉంటుంది, గడ్డి ఇలాంటివే తింటుంది, అంతేగాని ఇష్టం వచ్చిన మేతలు కూడా మీదు. సరే పావురం మాట వినది, రక్షించాడు. అలాగే ఇన్ని భూమి మీద ఇన్ని తుఫాన్లు ఇన్ని బాధలు వచ్చిన మనిషి మారడు. తుఫాను వచ్చినప్పుడు అమ్మో తుఫాను వచ్చింది రోజు జాగ్రత్తగా ఉండాలి మనం, దేవుడు అని ఉన్నాడు, దేవుడు ఎవరో ఎతకో అని అంటాడు. అయిపోయిన తర్వాత దేవుడు ఎట్లేరా, మంచి మటన్ చికెన్ అంటారు మళ్ళీ. ఇలాగైపోయారు. అయితే అందరూ అయిపోయిన తర్వాత యేసు ప్రభు భూమి మీద జనాలు పెరుగుతున్నారు, అన్నీ అయిపోయిన తర్వాత పాపం పెరిగింది కాబట్టి అన్నీ ఉన్నాయి కానీ జనాల్ని రక్షించాలి అని యేసు ప్రభు భూమి మీదకి వచ్చింది. యేసు అనగా రక్షకుడు. ఎవరిని రక్షించడానికి వచ్చాడు? ముస్లిమ్స్నా, క్రైస్తవులే, ఎవరైనా? ఎక్కువ దేశాల్లో ఉన్న వాళ్ళు క్రైస్తవులే. ఇజ్రాయెల్ దేశం, అలాగే పాకిస్తాన్, అలాగే గాదు, ప్రతి ఒక్క దేశంలో ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉంటారు. వీళ్ళు ఒకే తండ్రి గారు ఇద్దరు భార్యలు పిల్లలే, బయట ఏం కాదు. ముస్లిమ్స్కి దేవుడు ఎవరు? యేసు ప్రభు కాదంటారు. యేసు ప్రభు అందరికీ. అలాగే అల్లా యేసు ప్రభు కూడా ఈ భూమి మీద అంతమంది మారలేదు కాబట్టి శరీరధారిగా వచ్చాడు, లేదంటే అల్లాయే. దీన్ని కూడా ఎన్నో గ్రంథాలు మారిస్తుంది. ఇది పర్టికులర్ బైబుల్ని యెహోవా తండ్రి అని దానికి అంట అటాచ్ చేస్తారు, కొత్త నిబంధన ఇది పాత నిబంధన అని. ముస్లిమ్స్ గ్రంథంలో కూడాను యేసు ప్రభు గురుడు ఉన్నది ఏషా అని అంటారు, ఈ మోసే గారు ఉన్న మోషు అంటారు. అలాగే అన్నీ ఉన్నాయి. మెయిన్ గ్రంథం ఏంటంటే అలాగే నా తండ్రి నన్ను పంపిస్తే వచ్చానని నైట్కి చెప్తున్నాం అంటాడు. ఆయన పరిశుద్ధత నాలో ఉంది అంటాడు. అలాగే అయితే వాళ్ళు కూడా నేను దేవుడిని తెలియక ఈయన్ని చంపడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు కూడా మన సొంత దేవుడిని మనం చంపుకున్నాం శరీరధారి అయితే అర్థం కాక. కానీ ఇప్పుడు క్షమించండి, ఆయన ఒక ప్రవక్త వచ్చాడు అంటారు. ఆయన వచ్చి ప్రవక్త కాదు, ఈ భూమి మీద చనిపోయిన లేపినట్టు ప్రవక్త లేపుతాడా? నీటి మీద నడిచే ప్రవక్త నడుస్తాడా? నేనే సత్యం, నేనే మార్గం, నా తండ్రి అంత పంపిస్తే నేను వచ్చాను, తండ్రి అంత నేను, నా ఆయన తండ్రి ఏకమయ్య ఉన్నామని తెలియదా అన్నాడు. మీకు నేను ఆధారకర్త పరిశుద్ధాత్మను పంపిస్తామన్నాడు. అందరికీ పంపించారు. ఆ పరిశుద్ధాత్ముడే దేవుడు. ఆ ఆత్మ ఇప్పుడు ఆదిలో అంతంలో ఎప్పుడు ఉన్నాను అన్నాడు. అంటే దేవుడే కదా. ఆ దేవుడే కృపావరం సంపూర్ణుడై శరీరం ధరించుకుంటూ పరిశుద్ధ ఆత్మే వచ్చింది మన మధ్యకి. మళ్ళీ అదే పరిశుద్ధ ఆత్మ అయిపోయి ఆయన సమాధి నుంచి లేచి వెళ్ళిపోయాడు. యేసు అనగా రక్షకుడు. దేనికి? ఆత్మ రక్షించడానికి రక్షకుడు, శరీరానికి కాదు. ఏమీ లేదు, అన్యులవని ఎవరైనా అందరికీ దేవుడు ఒకటే అంటున్నాను కదా. మన కళ్ళు వస్తాయి లేని అన్ని కళలను, దేవుడు చనిపోయిన ఆలు ఇలును, ఇవన్నీ కూడాను బైబిల్ ప్రకారంగా దురాత్మలే. కళ ఏంటి? నువ్వు ఆలోచిస్తున్నావు, అవే వచ్చేస్తున్నాయి. ఆ పాములు అలాగే బెదిరించినట్టు ఇలాగే వచ్చేసినట్టు నిద్ర పట్టదు, నోరు ఆరిపోవడము, సవులు చెవులు వినిపించవు, ఇని రకరకాల కళ్ళు వచ్చి నిద్ర ఉండదు చాలా మందికి. దెయ్యాలు పెట్టిన వాళ్ళు కూడా ఎన్నో దెయ్యాల అనుభవం నేను చెప్తాను. కాబట్టి పడుకున్నప్పుడు మీరు బైబుల్, చిన్న బైబుల్, నూతన బైబుల్ ఉంది కదా యేసుక్రీస్తుది, ఆ బైబిల్ గుండె మీద పెట్టుకుని పడుకుని కళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరైనా రాత్రి వాళ్ళు బైబిల్ వెళ్ళి పోరాడి సాతాన్ని సాతాను పరి పరుగులుతుంది. ఎందుకంటే ఆ వాక్యం బైబిల్ దేవుని వాక్యం, దేశం మాట. యేసు అనగా పరి ఆయన రక్షకుడు, మన ఆత్మ రక్షించేవాడు, మన ఆత్మీయ బంధువుడు. అందువల్ల మనకు సహాయం చేస్తాడు. మానవుడు ఎలా పుట్టాడు? దేవుడు పుట్టిస్తేనే. ఆ జీవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయిన ఉంటుంది బైబిల్ ఆది కాండంలో. ఆత్మ ప్రతి మనిషిలో దేవుని ఆత్మ ఉంది. కాబట్టి ఏసయ్య ఏసయ్య స్తుతి స్తుతి అనే దేవుని తలంచేసరికి వెంటనే దేవుడు మన హృదయంలోకి వచ్చి మన కళ్ళంతా కంట్లో కన్నీరు వచ్చేస్తుంటుంది మనకి. అలానే ప్రార్థించిన సేమే వస్తుంది. ఎందుకంటే ఆయన అసలు పరిశుద్ధుడు ఒకటే. అయితే కాలాన్ని బట్టి ఆ ఆత్మే శరీరధారి భూమి మీదకి వచ్చింది, ఆత్మ ధరించుకుంటూ. దేవుడిని తెలియక మనోళ్ళు మన మన తన స్వకీయుల వద్దకు ఆయన వచ్చిన ఆయన్ని వారు అంగీకరించలేదని యోహాను సువార్తలో ఉంటుంది. వీళ్ళు అర్థం కాక ఆయన చంపారు, ఇంకెవరో కాదు, యూదులు. దేవుడు నమ్మిన వాళ్ళే దేవుని చంపారు. అయినా ఆయన సమాధి నుంచి లేచాడు కదా అని ఆయన నా కోసం మీరు వేడకండి, మీకోసం మీ పిల్లల కోసం వేర ఏడవండి అనేసాడు ప్రభు. అయితే రక్షించుటకు వచ్చాడు ఆయన రక్షకుడు. యేసు అనగా రక్షకుడు మెయిన్.
యేసు అనగా రక్షకుడు, దేన్ని? ఆత్మని. శరీరానికి కూడా ఆరోగ్యం ఇస్తాడు. మీకు ఎవరికైనా ఆరోగ్య పరిస్థితి లేదా బైబిల్ ఒక వారం రోజులు పడుకున్నప్పుడు గుండె మీద పెట్టుకుని పడుకుని పరిశుద్ధంగా పడుకోండి. యేసుప్రభు మీతో తప్పనిసరిగా మాట్లాడతాడు. ఎందుకంటే మీకు ఆత్మ ఇచ్చినోడు ఆయన, ఆయన ఆత్మరక్షకుడు. ఎందుకంటే నరకం ఉంది, అన్నీ ఉన్నాయి, సాతానికి పెట్టాడు. అవి నరకంలో దిగుతాయి. రేపు పొద్దున్న ఏమవుతుందంటే దేవుడిని మనం నమ్మకపోతే మన ఆత్మ సాతాన్లో కలిసిపోయి అది పడే అగ్నిలో మనం కలిసిపోతాం. అంతే తేడా. మనం ఆయా ఆత్మ అదే ఆత్మను విడిపించుకుంటూ యేసుక్రీస్తులో మనం పెట్టుకున్నామంటే యేసులో మనం రక్షింపబడినట్టు. అదే యేసు రక్షణ. అలా పరిశుద్ధాత్మ అన్ని పొంది దేవుళ్ళు భయభక్తులు గుండి బైబిల్తో నమ్మి బైబిల్ మీరు అన్యులైతే, దేవుని తెలియని వాళ్ళైతే అన్ని పుస్తకాలు గుండె మీద పెట్టండి, మీకు రిఫ్లెక్ట్ రాదు. యేసు ప్రభు బైబిల్ గుండె మీద పెట్టండి, భయంకరమైన కళ్ళు దెయ్యాలు పిశాసులు వచ్చి మిమ్మల్ని బెదిరిస్తాయి, అవి ఏం చెయ్యవు. ఎందుకంటే పవర్ఫుల్ ఆత్మ ఇది, దేవుని ఆత్మ మిమ్మల్ని రక్షిస్తుంది. కాబట్టి ధైర్యం ఉంటే మరి ఎవరైనా దేవుడికి కులం మతం లేదు, ఒకడే దేవుడు, భూమి ఒకటే, దేవుడు ఒకటే, అది గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏమాత్రం తెలివి ఉన్నా మీరు రోడ్డు ఎక్కువ రక్షించుకోవచ్చు. దేవుని తెలియకపోతే రక్షించుకోవడం అవ్వదు. ఎందుకంటే మనుషుల కన్నా ఎక్కువ దేవుళ్ళు ఉండరు. ఉన్నారంటే మనం ఎక్కడో తప్పేయము, మనకెక్కడో జ్ఞానం లేక ఎటు పడితే మొక్కేస్తున్నాం మనం. మనం చచ్చిపోతే మన ఫోటో మనం కూడా మొక్కేస్తాం, మనకు బుర్ర పనిచేయదు. కాబట్టి ఆయా తెలివి పోయింది అంటే దేవుళ్ళు మనం లేకపోవడం వల్లే. దేవుళ్ళో ఉంటే సర్వజ్ఞానం మనలోకి వస్తుంది. పరిశుద్ధాత్మ మీరు పొందిన తర్వాత సర్వజ్ఞానం మీకు వచ్చును, ఆత్మే మిమ్మల్ని నడిపిస్తుంది. మీరు ఎక్కడ మాట్లాడినా ఆత్మే నడిపించిన యేసు చెప్పేశాడు. పరిశుద్ధాత్మ కూడా పొందొచ్చు. ఆ వాక్యాలు ఆ వీడియోలు చూడండి, అందులో పరిశుద్ధాత్మ పొందడం కూడా ఎలాగైనా నన్ను అడిగితే చెప్తాం. దెయ్యాలు వదలగొట్టుకోలేనా, మీకు కళ్ళ రాకున్నా చెడుపులు కానీ ఎలాంటి వడ వదలగొట్టుకోలేనా కూడాను దానిలో ఉండి ఏ విధంగా మనం ఫాలో అవ్వాలి చూసుకుంటే ఏ శక్తులు కూడా ఏం చెయ్యవు యేసు ప్రభువు నమ్మిన వాళ్ళకి. యేసే రక్షకుడు, ఆయన రక్షించుకొచ్చాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఆయన ప్రాణం పెట్టి చెప్పిన మరి నరకం తప్పనిసరిగా ఉంది. అందులో అగ్నిగుండం, అగ్నిలో కాలడమే. అది తప్పించుకో. అది నరకం ఎవరికి పెట్టారు? మనుషులు కాదు, సాతానుగాడికి.